హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. వీడియో చూసే వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. పండగ మూడు రోజులైనా ఇంటి పని మాత్రం నెల ముందు స్టార్ట్ చేస్తామండి మన ఆడవాళ్ళు. ఇది నిజమే కదండి. పండగ మూడు రోజులు వచ్చి ఇలా వచ్చి అలా వెళ్ళిపోతాయి కానీ ఇంటి పని మాత్రం చేస్తూనే ఉంటాము. బట్టలు ఉతుక్కోవడం, సామాన్లు తోముకోవడం, బూజులు దులుపుకోవడం ఇయే పనితో సరిపోతాయండి అందరికీ. మాకైతే కాలువ కాడ రేవు కూడా అస్సలు ఖాళీ ఉండట్లేదండి. పొద్దున్నే వెళ్తే కానీ ఇంకా అసలు అవ్వట్లేదండి పని మాత్రం. ఒకరి తర్వాత ఒకరు వస్తూనే ఉంటున్నారు కాలువ కాడికి. రొగ్గులున్నాయని ఇంట్లో తలకోటి కప్పేసుకున్నామండి. ఇంక నాలుగు రొగ్గులు అయితే అయిపోయినాయి. గుంజేటప్పటికి మాకైతే మామూలుగా లేదు. ఇంకా ఈ రోజైతే రొగ్గులు అయితే కాలువకాడికి అయితే పట్టుకెళ్ళిపోతున్నామండి. ఎండ కూడా అస్సలు ఏమీ బాగాలేదండి. తుఫాన్ మాలని ఎండ కూడా అస్సలు కాయట్లేదు. ఇంకా ఈ రొగ్గులు గుంజేస్తే ఓ పని అయిపోతుందని ఇంకా చెల్లి నేను చెరుకు రొగ్గు అయితే పట్టుకొచ్చేసాము. ఒకసారిగా నాలుగు రొగ్గులు గుంజాలంటే అమ్మో మా వల్ల కాదు. ఇంకా అలాగ వీడియో చూస్తూ ఉండకపోతే ఒక్క కుడి చేత్తో లైక్ చేయొచ్చు కదబ్బా. ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ నొక్కేసి ఆ కింద ఐపని చూపిస్తుంది, ఐప్ కూడా నొక్కేయండి. మీరు అలా చేయడం వల్ల నా వీడియో ఇంకో కొంతమందికి అయితే వెళ్తుంది. ప్లీజ్ లైక్ చేసి ఐప్ కూడా చేయండి. పొద్దున్నే కాలువ కాడికి వెళ్తే ఎవరూ ఉండరు కదా అనుకుంటే అవతల రేవులో అయితే గొట్టు మీద ఆవిడే గుంజుకుంటుందండి. ఇంకేం చేస్తాం, యువతల రేవుకో దూరమైనా పర్వాలేదు వచ్చేసాం. ఇంకా రొగ్గులైతే ఇంటికాడ నుంచి చాలా ఈజీగా పట్టుకొచ్చేసామండి. ఒక్కసారి నీటిలో తడిపాక అమ్మో లెగదీయాలంటే మా వల్ల కాలేదు. ఇంకా పల్లెటూరులో ఉదయాన్నే లెగిసి పని చేసేసుకుంటారు అని నేను అనుకున్నాను, కానీ గొట్టు మీద వాళ్ళు అయితే ఎవరో కూడా సరిగ్గా లెగలేదండి. కొంతమంది అయితే తలుపులు అలాగే వేసేసి ఉన్నాయి. ఇంకా మేమైతే ఆరింటికే వచ్చేసామండి ఇంకా గుంజడానికి. ఇంకా ముందే అయితే పెద్ద రొగ్గు అయితే నానబెట్టేస్తున్నాను. ఇది చాలా పెద్ద రొగ్గండి, అసలు మామూలుగా లేదు. ఇంకా మొయ్యడానికి ఎన్ని తిప్పలు పడ్డానో ఇక్కడ నుంచి ఇంటి దాకాని. ఇంకా కనమ రగ్గులు కూడా కొంచెం చిన్నవి కానీ ఈ రెండు కొంచెం పెద్దవి అండి. ఇంక నేను తొక్కిదైతే మామూలుగా లేదు. ఇంకా ఒక ఐదుగురు ఆరుగురు కప్పుకోవచ్చు అంత పెద్ద రొగ్గుమాట. ఇది వచ్చేసి కొంచెం చిన్నది. ఇంకా రెండు నానబెట్టేసి బాగా తొక్కేసానండి. తొక్కేసి ఒక పది నిమిషాలు అలాగే వదిలేసి కొంచెంసేపు అయితే కూర్చున్నాము మెట్ల మీద చెల్లి నేనుని. మురికంటే అంత ఏమి ఎక్కువ ఉండదు కానీ ఇంకా గుంజాలి కదండి, ఇంకా అందుకే కొంచెం తొక్కుతున్నాను. మేము నైట్ కప్పేసుకుంటాము, పొద్దున కల్లా మళ్ళీ మడత పెట్టేసి ఇంక మంచం మీద పెట్టేసి ఇంక మళ్ళీ దాన్ని ముట్టుకోము. అసలు చిన్నపిల్లలు ఉన్నారనుకోండి ప్రతి ఇంట్లోని తొక్కేస్తారు, కానీ మేము అలా ఉండదు కాబట్టి అసలు మురికే లేదు. ఇంకా చిన్నదైతే కొంచెం పిండేస్తున్నాను. ఇంకా బాగా తొక్కేసి ఇంకా అలాగనేసి ఇంకా గుంజడానికి అయితే అవ్వదు కదండి రొగ్గులు, ఇలాగ బాగా తొక్కేయడమే. ఇంకా నీళ్ళు వేసేసి ఇలా తొక్కేస్తున్నాను. ఇంకా పెద్ద రొగ్గులు అయితే ఒకరి సహాయం అయితే ఉండాలండి. ఇంకా చెల్లి నేను కూడా బాగా తొక్కుతాము. ఇంకా నేనైతే చిన్న రొగ్గు అయితే బాగా తొక్కేసి ఇంకా పిండేస్తున్నానండి. ఇంకా పెద్ద రొగ్గు అయితే ఇంకా చెల్లి నేను పిండుతాము. ఇంకా వీడియో అయితే తీస్తుంది కదండి చెల్లి.
ఇంకా చెల్లి అయితే ఎంచక్క ఫ్లవర్స్ అయితే పక్కన ఉన్నాయండి. ఇంకా అవి అయితే నాకైతే అసలు చాలా నీరసం వచ్చేసిందండి. రాత్రి గురువారం కదా, టిఫిన్ అయితే చేయలేదు, తలపోటు వచ్చేసి ఇంకా పడుకున్నాను. ఇంకా పొద్దునకే చాలా నీరసం వచ్చేసింది. ఇంకా రొగ్గులు గుంజేస్తే ఓ పని అయిపోతుందని వచ్చాం కానీ లేకపోతే అసలు చాలా నీరసంగా ఉందండి రాత్రి ఏమీ తినలేకపోవడం వల్ల. ఇది ఏదోలాగా అలా పులిమేస్తున్నాను. ఇంకా పెద్ద రొగ్గు అయితే ఇంకా చెల్లి నేను అయితే పులుముతామండి. ఇంకా రెండు పులిమేసి ఆ పెద్ద రొగ్గు అయితే నేనే ఇచ్చుకున్నాను. చాలా బరువు ఉందండి. ఇంకా మా దండాల మీద వేద్దామని అట్టుకెళ్ళిపోయి దండాల మీద వేస్తుంటే అసలు ఉండలేదండి, అదే తెగిపోయేలా ఉంది కానీ అది మాత్రం కిందకు వచ్చేస్తుంది. ఇంకా మా ఇంటి పక్కన డాబా మీదకి వచ్చేసి ఇంకా అది ఇలాగే అయితే వేస్తున్నామండి. ఇంకా ఆ పక్క డాబా వాళ్ళు కూడా చాలా రొగ్గులు అయితే గుంజేసి ఇంక ఇలా గోళ్ళ అయితే వేశారు. ఇంక ఇలాగైతే నేను వేసేస్తున్నానండి. ఇంకా ఆ రొగ్గు ఈ రొగ్గు కూడాని ఒక రెండు రోజులు అయితే పడుతుందండి. ఎండ అయితే మా అసలు సరిగ్గా లేదు కాబట్టి రెండు రోజులు పడుతుంది. ఇంకా గట్టి ఎండ అయితే ఆరిపోయాను. ఇంకా ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చేసి అమ్మ అయితే వాకలు తుడిచేసి సామాన్లు అయితే తోమేసింది. ఇంకా కల్లాపి అయితే వేస్తున్నానండి. ఇంకా కల్లాపి వేసేసి మంచిగా ముగ్గు అయితే పెడదామని. ఇంకా మేము వచ్చేసేటప్పటికి మా అమ్మాయి అయితే లేచిపోయిందండి. ఇంకా సైకిల్ అయితే బయట పెట్టేసిందంట. బయట పెట్టేస్తే ఎంచక్కా తక్కువగా ఉంది. అమ్మ అమ్మ అంటే వచ్చేసింది మేము వచ్చేటప్పటికి. ఇక్కడ ఏమో కల్లాపి వేసేసి నేను ఫోన్ అయితే ఆఫ్ చేసేసి వెళ్ళిపోయానండి. ఇక్కడ మా అమ్మాయి అయితే అక్కడ పక్కన కిందకి ఎట్టేసుకుని టైఫాయిడ్ నొక్కేసి ఆయి అని చెప్తుంది.
హాయ్. ఆ? నొక్కేసి మాట్లాడుతుంది. ఓయ్ హాయ్ హాయ్. నేను ఇక్కడ నుంచో, నేను నేను నుంచుంటాను.
మా అమ్మాయి చూసారండి ఎలా మాట్లాడుతుందో. నేను అసలు మాట్లాడట్లేదు, మామూలుగా కెమెరా చూసి మాట్లాడుతుంది అనుకున్నాను కానీ ఆన్ చేసింది అయితే అనుకోలేదండి. నేను అందుకే చూడట్లేదు, గమ్మున గమ్మున ఆఫ్ చేసేద్దాం అనుకున్నాను కానీ ఆన్ చేయట్లేదు కదా, ఫోన్లో మాట్లాడుకుంటూ మాట్లాడుకున్నాను వదిలేసాను. నేను తర్వాత చూసేటప్పటికి ఆన్ చేసేసింది. కింద టైఫాయిడ్ నొక్కేసి కిందకు పెట్టేసుకుని ఆన్ చేసేసుకుందన్నమాట. మా అమ్మ అని చెప్తుంది. ఇంకా భలే ఉంది కదా, అందుకే ఉంచానండి వీడియో. ఇంకా సామాన్లు కడిగేసింది కదా, నీళ్ళన్నీ కొట్టేసేటప్పటికి ఇంకా ముగ్గు కల్లాపు కూడా బాగా ఆరిపోయింది. ఇంకా నేనైతే ముగ్గు అయితే పెట్టేసి ఇంకా రంగులు అయితే రుద్దానండి. నిజంగా ముగ్గు ఎంత బాగుందో, నిజంగా చాలా బాగా అనిపించింది. ఏదైనా మనం ముగ్గేసి మనం వేసిన ముగ్గు బాగుంటే ఇంకా దాని వంక ఎన్నిసార్లు చూస్తానో నేను. ఇప్పుడు అత్తమాటలు వెళ్ళి చూసేదాన్ని రోజంతాని. భలే అనిపించింది ఆ ముగ్గు అయితే, భలే ఉంది. ఇంకా ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇంకా దోశలు అయితే వేస్తున్నానండి. ఇంకా అందరూ వేసేసుకున్నారు. నేను ఇంకా హాట్ వాటర్ తాగి ఒక పావు గంట కూర్చుని ఇంకా అప్పుడైతే వేసుకుంటున్నానండి. ఇంకా మా అమ్మాయి కూడా తింటుంది, వేసేసి ఇచ్చేసాను, తింటుందన్నమాట. ఇంకా నేను కూడా వేసేసుకుంటాను. ఈరోజైతే సాంబార్ పెడదాం అనుకుంటున్నానండి. సాంబార్ పెట్టి ఇంకా బంగాళదుంప ఫ్రై అయితే చేస్తాను, కోపు.
ఇంకా టిఫిన్ అయితే చేసేయాలి. రాత్రి ఏమీ తినలేదు కదా, చాలా ఆకలిగా ఉంది. ఇంకా టిఫిన్ అయితే చేసేసి తినేస్తాను. ఇంకా ముందు ఇది వేసేసుకున్నాను కదండి, ఇదైతే తినేస్తాను. ఇంకా టిఫిన్ అయితే చేసేసి ఇంకా అన్నం అయితే వండాలండి. ఇంకా అమ్మ అయితే శుక్రవారం కదండి, పూజ అయితే చేసుకుంటుంది. ఇంకా అన్నం కూడా వండేస్తున్నానండి. పక్కనైతే నీళ్ళు పెట్టేసి ఇంకా అన్నం కూడా ఉడికిపోయింది. ఇంకా అన్నం కూడా వచ్చేసి ఇంకా సాంబార్ అయితే పెట్టేయాలి. కొంచెంసేపు ఏమో ఎండ వస్తుంది, కొంచెం ఏమో మబ్బు వేసేస్తుంది. ఇంకా ఎండ అయితే వచ్చేసిందండి. నేను సాంబార్ పెట్టే టైంకి చాలా ఎండ వచ్చేసింది. వాతావరణం ఎలా ఉంది, తుఫాన్ అంటున్నారు, చాలా గాలి వేసేస్తుందండి మా సైడ్ అయితేని. గాలి అయితే మామూలుగా లేదు. ఇంకా ఇంకా అన్నం అయితే వచ్చేసానండి. ఇంకా రాత్రి అసలు మా నాన్న అయితే గోంగూర పట్టుకొచ్చారండి. గోంగూర కొబ్బరి పచ్చడి చేద్దాము, అలాగే సాంబార్ పెట్టండి అని అయితే పట్టుకొచ్చేసారండి. మాకైతే నైట్లే పట్టుకొచ్చేస్తారు, రేపొద్దున ఏం కూర అనేది ఇంకా నైటే పట్టుకొచ్చేస్తారండి. ఇంకా నాన్న అయితే డ్యూటీకి వెళ్ళిపోతారు కదా, ఇంకా మేమైతే ఎక్కడికి వెళ్ళమండి, ఇంకా నాన్నే పట్టుకొచ్చేస్తారన్నమాట. ఇంకా గోంగూర కొబ్బరి పచ్చడి చేసి సాంబార్ పెట్టండి అని చెప్పారు. కానీ ఎండుమిరకాయలు అయితే మర్చిపోయారంట, ఉన్నాయి అనుకున్నారు. ఇంక ఇంట్లో అయితే తాలింపులు ఎక్కువ వేసేస్తామండి మేము. ఇంకా అయిపోయినాయి అని చెప్పాము. ఇంకా తర్వాత వచ్చాక అనుకున్నారు, ఇంకా వెళ్ళిపోయారు. ఇంకా చూసేటప్పటికి ఎండుమిరకాయలు అయితే లేవండి. ఎండుమిరకాయల పచ్చడి అయితే బాగుంటుంది గోంగూర కొబ్బరి పచ్చడిలోకి. ఇంకా అందుకని చెప్పేసి సాంబార్ పెట్టేసి ఇంకా బంగాళదుంప కోపు పెట్టుకుందాము, రేపైతే చేసుకుందాం కదా అని చెప్పేసి వదిలేసామండి. ఇంకా సాంబార్లోకి పప్పు అయితే కుక్కర్లో ఉడకబెట్టేసాము. ఇంకా బంగాళదుంపలు అయితే పొయ్యి మీద వేస్తున్నానండి, ఇంకా అంతలోకి ఉడుకుతాయి కదా అని. ఇంకా తర్వాత సాంబార్ అయితే ఫ్రై ఫ్రై చేస్తాను, కోపు పెడతాను అనమాట, ఫ్రై కాదు. కోపు అయితే పెట్టడానికి ముందు అయితే ఉడకబెట్టేస్తున్నాను. ఇంకా బంగాళదుంపలన్నీ కూడా ఒక బంగాళదుంప అయితే సాంబార్లో కొంచెం కనమయ్య అయితే కోసేసానండి. కోసేసి పక్కనైతే ఇంకా నీళ్ళు అయితే దించేసానండి. ఇంకా కాగిపోయినాయి. ఇంకా మా అమ్మాయికి అయితే తాను చేయించేయాలి. పక్కనైతే బంగాళదుంపలు అయితే పెట్టేశాను. ఇంకా సాంబార్లో కూడా కోసేయాలి మొత్తం అన్నీ కూడాని. మా చెల్లెమో పక్క నుంచి సాంబార్ని ఈసారి నేను పెడతాను, ఎప్పుడు పెట్టలేదు కదా, ఈసారి చూస్తాను ఇప్పుడు, తర్వాత నువ్వేం వీడియో తీయకు నేను పెడతానంతే, తర్వాత పెడతాను <laughs> అంటుంది. సర్లే నువ్వే పెట్టుకో, నేనేం వీడియో తీయనులే అంటున్నాను. ఇంకా బా బంగాళదుంపలు వేసేసి ఇంకా మంట అయితే పెట్టేశానండి. ఇంకా ఉడికిలోపు ఇవి అయితే కోసేస్తున్నాను. ఎండ చూడండి మామూలుగా లేదు. ఇంకా కొంచెంసేపు ఏమో మేఘం పట్టేస్తుంది, కొంచెంసేపు ఏమో ఎలా ఉంటుంది. ఇంకా అన్నీ కోసేసాను. ఇంకా బంగాళదుంపలు కూడా ఉడికిపోయినాయండి, దించేసాను అనమాట. ఇంకా అవి చల్లారాకైతే ఇంగోండి, అవి చల్లారాకైతే ఇంకా తొక్కలు అయితే తీసేసి ఇంకా కోపు అయితే పెట్టేస్తా. ఇంకా సాంబార్ పెట్టేసుకుందాం ముందుగాని.
ఇంకా సాంబార్ అయితే ఇంకా ఆయిల్ వేసేసి ఇంకా మొత్తం కాయగూరలన్నీ కూడా వేసేసానండి. దాంట్లో కొద్దిగా ఉప్పు అయితే వేసేస్తున్నాను. ఇంకా మా చెల్లి అయితే పక్క నుంచి చూస్తుంది, ఏం వేస్తున్నాను ఏం వేస్తున్నాను అని. ఇంక ఈసారి నేనే చేస్తున్నాను అంటుంది. మా అమ్మాయి చూడండి ఏంటో స్పూ సూప్ రా తాగుతుందంట. భలేగా ఆటలాడుకుంటుందండి, ఒక్కతున్నా కానీ భలే ఆడుకుంటుంది. ఇంకా కాయగూరలు మగ్గిలోగా నేనైతే బంగాళదుంపలన్నీ కూడా వలిచేస్తున్నానండి. ఇంకా వలిచేస్తే పక్కన పెట్టేసుకుంటే ఇంకా తర్వాత మనం ఈ చారు కాగిపోయాక ఇంకా గ్యాస్ మీద అయితే కోపు అయితే పెట్టేస్తాను. ఇంకా కాయగూరలన్నీ కూడా బాగా మగ్గిపోయాయండి. ఇంకా దీంట్లో అయితే ఇంకా చింతపండు పులుసు అయితే వేసేసుకోవచ్చు. ఇంకా దీంట్లో అయితే చింతపండు పులుసు వేసేసి మనకి ఎంత సరిపడా అంత కొద్దిగా వాటర్ అయితే వేసేసానండి. ఇంక సరిపడా అయితేని. ఇంకా చింతపండు రసం కూడా బాగా మరిగిపోతే ఇంకా దాంట్లోకి మనం ఉడకపెట్టిన పప్పు కూడా వేసేస్తున్నానండి. పప్పు కొంచెం లేట్గా చూసామండి, కొంచెం అడుగంటేసింది, కొంచెం బాగా ముద్దగా అయిపోయిందన్నమాట. ఇంకా అదంతా వేసేసి కొంచెం బాగా తిప్పుతున్నాను. ఇంకా పప్పు వేసేసాక దాంట్లో అయితే సాంబార్ పొడి కూడా వేసేస్తున్నానండి. ఇంకా అది వేసేసి కొంచెం బాగా కొంచెం ఒక ఐదు నిమిషాలు మరిగించామనుకోండి బాగా మరిగిపోతుంది. ఇంకా మనం తాలింపు అయితే పెట్టేసుకోవచ్చు. సాంబార్ ఎంతసేపు మరిగితే అంత టేస్ట్ వస్తుంది, బాగుంటుంది. ఇంకా కొద్దిగా దాంట్లోకి సరిపడా కారం కూడా వేసేస్తున్నాను. కొంచెంసేపు అయితే మరగపెట్టేసుకుని ఇంకా తాలింపు అయితే పెట్టేస్తాను. ఇంకా సాంబార్ కూడా కాగిపోయిందండి. ఇంకా దించేసాను. ఇంకా తాలింపు అయితే పెట్టేసుకోవచ్చు. ఇంకోండి బాగా కాగిపోయింది. ఇంకా కొంచెం బాగా మరిగించేసాను. ఇంకా తాలింపు కూడా పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా తాలింపు కోర్సులు అన్నీ వేసేసుకోవచ్చు. ఇంకా తాలింపు సరుకులన్నీ వేసేసి తాలింపు అయితే పెట్టేసుకుంటున్నా. ఇంకా సంక్రాంతి ఇంటి పనులు మీద మీకు ఎంతవరకు వచ్చాయండి? మాకైతే కొంచెం ఇంకా ఉన్నాయిలేండి. ఇంకా రొగ్గులు, ఇంకా రెండు రొగ్గులు, ఇంకా బొంతలు, ఇంకా దుప్పళ్ళు అవన్నీ బ బట్టలే ఎక్కువగా ఉన్నాయి. ఇంకా గుంజవలసినవి సామాన్లు అయితే ఇప్పుడు తోమట్లేదు కానీ ఇంకా బట్టలు అయితే చాలా ఉన్నాయి. ఇంకా అవి అయితే గుంజేయాలి రోజు రోజుని. ఇంకా సాంబార్ అయితే తాలింపు పెట్టేశానండి. ఇంకా బంగాళదుంపలు ఇంకా ఒలిచేసాను కదా, ఇంకా కోపుకైతే రెడీ చేసేయాలి ఇప్పుడు. ఇంకా సాంబార్ అయితే పొయ్యి మీదే పెట్టేస్తానండి, కొంచెం వేడివేడిగా ఉంటుంది కదా తిన్నప్పుడని. ఇంకా పొయ్యి మీద పెట్టేసి ఇంకా బంగాళదుంపలు కూడా కొద్దిగా ఇంకా మొత్తం కూడా మెత్తగా అయితే స్మాష్ చేసేసానండి. దాంట్లో అయితే కొద్దిగా సాల్టుని కొద్దిగా పసుపు అయితే వేసేసుకుంటున్నానండి. కొంచెం కొంతమంది అయితే కారం కూడా వేసుకుంటారు, మేమైతే కారం వేసుకోమండి. ఇంకా పసుపుని కొద్దిగా సాల్ట్ వేసేసి కొంచెం బాగా కలిపేస్తున్నానండి మొత్తం కలిసిలాగా.
ఇంకా కలిపేసి ఇంకా తాలింపు సరుకులు అయితే వేసేసుకుని ఎక్కువగా వేసుకుంటే నాకు చాలా ఇష్టం అండి. ఇంకా తాలింపు అయితే పెట్టేసుకుందాము. ఇంకా తాలింపు సరుకులు అయితే వేసేస్తున్నానండి. ఎక్కువగా శనగపప్పు వేస్తున్నాను అనమాట. శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ ఉంటే భలే ఉంటుంది. అన్నీ ఉన్నాయండి. ఇంకా ఎల్లుల్లిపాయలు, ఎండుమిరకాయలు అన్నీ వేసేసాను. ఆవాలు వేసేసి ఇంకా తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా వాటర్ అయితే తాగుతున్నానండి. ఇంకా కొంచెం రంప ఎక్కువగా పట్టేస్తుంది. ఇంకా హాట్ వాటర్ అయితే వేసుకుని తాగుతున్నాను. ఇంకా పొద్దున్నే ఎలాగా తాగుతాను కానీ ఇంకో వా ఇంకా దీంట్లో వేసుకుంటే చాలా వేడిగా ఉంటున్నాయి. ఇంకా తాగుతున్నాను అనమాట. ఇంకా చాలా చలి పెడుతుంది కదండి. ఇంకా చన్నీళ్ళు తాగుతుంటే రొంప వచ్చేస్తుంది. ఇంకా ఇంకా అందుకే వేడి నీళ్ళే తాగుతున్నాను రోజంతా కూడా. ఇంకా కొంచెం కొంచెం అలాగా మళ్ళీ కాసుకుంటున్నాను. అయిపోయిన వెంటనే దీంట్లో వేసుకుంటున్నాను. చాలా వేడిగా ఉంటున్నాయి. ఇంకా తాలింపు అయితే బాగా అయిపోయిందండి. ఇంకా అంతా కూడా దాంట్లో వేసేస్తున్నాను. ఇంకా కోపు అంతా కూడాని కొంచెంసేపు అలాగా సిమ్లో పెట్టేసి ఉంచేస్తే బాగా మగ్గిపోతుంది. ఇంకా రెడీ అయిపోయినట్టే. ఇంకా బంగాళదుంప కోపు అయితే రెడీ అయిపోయిందండి. సాంబార్ కూడా పెట్టేశాను. ఇంకా టైం వచ్చేసి పని పావు తక్కువ ఒంటి గంట అవుతుంది. ఇంకా భోజనం కూడా చేసేయాలి. చాలా ఆకలేస్తుంది. ఇంకా ఇంకా అందరూ అయితే తినేస్తున్నారండి. ఇంకా నాన్న, ఇంకా చెల్లి, ఇంకా అమ్మ అందరూ పెట్టేసుకున్నారు. ఇంకా మా అమ్మాయి కూడా అరుగు మీద కూర్చుని తింటున్నారండి. ఇంకా నేను కూడా పెట్టేసుకుంటున్నాను. ముందుగా బంగాళదుంప కోపు కొద్దిగా వేసుకుని ఇంకా కూరగిన్నెలు అయితే సాంబార్ వేసుకుంటున్నానండి. ఇంకా మా అమ్మాయికి అయితే తినిపిస్తాను. ఇంకా ఒక రెండు ముద్దలు అయితే కోపులో వేసుకుంటానండి. ఇంకా సాంబార్లో నంచుకుని ఇంకా సాంబార్ వేసుకుని కొద్ది కొద్దిగా ఎక్కువ వేసుకుంటే నచ్చదండి. ఇంకా బంగాళదుంప నంచుకుంటే భలే అనిపిస్తుంది. ఒకసారిగా సాంబార్ వేసేసుకుంటే ఆ టేస్ట్ అనిపించదు. ఇంకా ఇలాగైతే ఒక దాంట్లో వేసుకున్నాను. ఇంకా ఇలాగైతే పెట్టేసుకున్నాను. ఇంకా కోపు అయితే వేసేసుకుని తినేస్తాను అనమాట. ఇంకా మా మా అమ్మాయికి తినిపిస్తా, చూపిస్తాను మీకు. ఇంకా మామూలుగా అయితే పెట్టేసుకున్నాను. ఇంగోండి నేను తినిపిస్తున్నాను. ఇంకా ఫస్ట్ కొంచెం తినిపించాను కానీ అస్సలు తినలేదండి. తినిపిస్తాను రా అంటే వచ్చి కూర్చుంది, కొనంత తిన్నది. ఒక ముద్ద పెట్టుకుందండి. ఇంక మళ్ళీ తినిపిస్తాను కదా రా అంటే వెళ్ళిపోయింది. ఇంకా ఇంకా అసలు ఇంకా రాలేదు. <laughs> చూడండి వెళ్ళిపోతుంది. ఇంకా జాగ్రత్తగాని నేనైతే భోజనం అయితే చేసేస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది సాంబారు. అలాగే బంగాళదుంప కోపు పెట్టుకుని తింటే భలే అనిపించింది నాకు. ఇంకా ఇంకా భోజనం చేసేసాక మా ఇంటికైతే ఇంకా సంక్రాంతి వచ్చేసిందంటే వీళ్ళే దర్శనం అండి. ఇంకా వీళ్ళు వస్తారు కదా, పేర్లు చెప్తే ఇలాగా చెప్తారండి. మీకు ఇదంతా కూడా చూపిస్తాను. జంగాలోళ్ళు అంటారు కదా వీళ్ళని, మల్లికాసులో ఏదో అంటారండి. ఇదంతా పాడ పాడతారు, చూపిస్తాను మీకు.
ముద్దు పడుకున్నారు.
బాబు
అయ్యా
బైసామి గుడికాడ ఉన్నావు తాతయ్య, కలలందు నీడందు తోడందు కాకారం.
ఉన్నావు తాతయ్య. ఓయ్ దారాల మనవరాలు మంత్రాలు లలితమ్మ వాడికి.
అమ్మ మనవడా చేతమ్మ తాతయ్య వరి బాసమ్మ
ఓయ్ రంగురాలే తన్నమా తాతయ్య వరుడు బాసయ్య.
చుట్టాలు గలవాడవా రామరాజు బంధువులు గలవాడ
ఓయ్ చుట్టాల గలవాడివా తాతయ్య బంధువుల గలవాడా.
రావయ్య రామరాజు ఉండి ఆ దేవుడు ఎప్పుడు ఆ గౌరీ తల్లి గంగా తల్లి ఎల్లప్పుడు కాపాడి మీరంతా చల్లగా ఉన్నారు.
ఓ కాపాడు.
వీళ్ళు ఇంకా సంక్రాంతి వస్తుంది అనిపించుకుని వస్తారండి. ఇలాగా తాతయ్య పేరు నా పేరు అలా చదివిస్తారు, డబ్బులు అయితే తీసుకుంటారండి. ఇంకా తెల్లారిగట్లు కూడా వస్తారు. ఇంకా అమ్మ అయితే నాదిని చెల్లిది అయితే చదివించింది. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయాక చెల్లి జాకెట్ అయితే కట్ చేస్తున్నానండి. ఇంకా నా జాకెట్టు ఇంకా అమ్మది కూడా బ్లౌజ్ అయితే కుట్టేశానండి. ఇంకా చెల్లిది అయితే కుడుతున్నాను అనమాట ఇప్పుడు. ఇంకా ఏమేమి తీసుకున్నామో అదేది చూపించలేదండి. ఇంకా పండగ రోజునైతే వేసుకుంటాం కదా, అప్పుడే చూద్దురు మీరు. ఇంకా చెల్లి కలర్ అయితే ఇంకా సేమ్ ఒకే టైప్లో తీసుకున్నామండి చెల్లి నేను. ఇంకా బ్లౌజ్ అయితే కట్ చేసేసాను. ఇంకా రేపు కుట్టాలి, ఇప్పుడైతే కుట్టనండి. ఇంకా కట్ చేసేసి ఒక దాంట్లో పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా బోట్ నెక్ పెట్టి, బోట్ నెక్ కాదండి మామూలుగా ప్రిన్సెస్ కట్టు వెనకాల బ్యాక్ ఓపెన్స్ అయితే పెట్టాను అనమాట. ఇంకా కట్ చేసేసానండి. ఇంకా కుట్టడం చాలా ఈజీగా అయిపోతుంది ఇంక ఇదైతేని. ఇప్పుడైతే కుట్టేద్దును కానీ కొంచెం నాకు ఎందుకో కుట్టాలనిపించలేదండి. ఇంకా సాయంత్రం అయితే శుక్రవారం కదండి, ఇంకా అందరం కూడా టిఫినే. ఇంకా టీ కాఫీ కాసుకుని ఇంకా చపాతీలు అయితే వేసుకున్నామండి. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా కాఫీ తాగేస్తున్నాము. చపాతీలు అయితే చెయ్యాలి ఇప్పుడు, కలిపేసి ఉంచానమాట. ఇంకా కాఫీ తాగేస్తున్నాను అనమాట. ఇంకా అమ్మ అయితే కాఫీ కలిపేస్తుంది. ఇంకా నేనైతే చపాతీలు అయితే చేస్తున్నాను. ఇంకా కాఫీ తాగేసి ఇంకా చపాతీలు కూడా వేసేసుకున్నామండి. ఇంకా చే అమ్మ వచ్చేసి శనగపిండి చట్నీ అయితే చేసేసింది. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో వీడియో మర్చిపోకుండా లైక్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా ఉంటాను మరి. బాయ్.